అరే తమ్ముడు, ఏది ఏమైనా సరే నువ్వు నాకు కొత్తగా నువ్వు పరిచయమైనా నాకు పార్టీ ఇస్తున్నావు, కొత్తగా జాబ్ వచ్చిందని నాకు పార్టీ ఇస్తున్నావు చూడు, చాలా చాలా సంతోషం. రేపటి నుంచి ఆఫీస్లో వర్క్ ఎలా చేయాలో నీకు చూపిస్తాను, ఓకేనా? సరేరా తమ్ముడు, ఎక్కువైపోయింది, నువ్వు సూపర్. తర్వాత నువ్వు వెళ్ళు, నీ పెళ్ళాం తలుపు తీసుద్దో తీయదో తెలియదు, వెళ్ళు.
ఏ కానీ అన్నా, ఎంత కావాలో తాగనా? అన్నా, నేను ఎప్పుడు పోయినా అది తలుపు చీయమంటే తలుపు తీయాలంటే ఫస్ట్ పెగ్గు కలుపుకోనా నువ్వు?
సార్, ఎంత గ్రిప్పు సబ్జెక్ట్ పైన.
కలుపుకోలేదా?
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా?
అరే తమ్ముడు, నా మాట ఏంట్రా, ఇప్పటికే ఎక్కువైపోయింది, నువ్వు వెళ్ళరా తమ్ముడు, నువ్వు వెళ్ళు.
అబ్బా.
ఏడా? సరే అన్నా, నువ్వు చెప్తున్నావు కదా, వెళ్తున్నా. లాస్ట్ పెగ్గు తాగేసి వెళ్ళిపోతా.
సరే వెళ్ళరా.
అలా సరే అయితే వెళ్ళొస్తా, బాయ్.
జాగ్రత్తగా వెళ్ళు.
మరి నేను జాగ్రత్త వెళ్తానా?
ఓకే.
నేను పోయిస్తాను. ఏ సుజాత, తలుపు తీయే. అమ్మ, తలుపు తీయి, నిద్ర వస్తుంది. అన్న వస్తున్నా.
ఇటు రారా. వీడు చేసిన రాత్రి పనికి వీడి పెళ్ళం నెట్టేసినట్టుంది. వీడికి ముందుగానే చెప్పాను నేను.
అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
రారా, కూర్చో.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నీ పెళ్ళం బయటికి నెట్టేసినట్టుందిగా, నీకు ముందుగానే చెప్పా, వద్దురా హరి తమ్ముడు, నీకు ఎక్కువైంది, ఇంటికి వెళ్ళరా ఇంటికి వెళ్ళరా అని చెప్పా, విన్నావా? ఇప్పుడు చూడు. సర్లే.
ఇంటికి వెళ్ళి తలుపు తట్టి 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 చేతులు నొప్పి వచ్చి ఇంక అక్కడ కింద పడుకునేసా అన్న.
అంటే నీ పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిందా?
ఊకో అన్న, చాలు కానీ తాగింది దిగిన తర్వాత తెలిసింది.
ఏం తెలిసిందిరా?
నాకు అసలు పెళ్ళే కాలేదని.
ఆ?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్.
సరే అన్న, మరి వెళ్ళొస్తాను.
అరే హరి, ఇటు రారా.
నీ మొఖం చచ్చిపోయి నువ్వు రావచ్చు కదా.
అబ్బా తమ్ముడు.
సర్లే కానీ మీ అన్న ఎక్కడరా?
ఎక్కడ?
ఒరే హరి, మీ అన్న ఎక్కడరా?
ఎక్కడో మా అన్న ఎక్కడు, ఆయనకి మోకాలు నొప్పులు, ఎందుకు ఎక్కుతాడు?
ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావు?
మరి ఎలా ఉండాలి? నీ లెక్కన గంగిరెద్దులాగా ఉండాలా?
సర్లేరా బాబు, నిన్ను అడిగినందుకు నాదే బుద్ధి తక్కువ.
మరి నిన్ను నన్ను అడుక్కోమా?
ఏంద్రా ఇది?
నువ్వేగా వదిలేయమన్నది, వదిలేసా. మొహం తుడుచుకొని పడక.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఒరే!